బంగారు తొట్టెల్లా నలుగురు భార్యాలా, నలుగురు భార్యాలా, గొర్రెలు గట్టల్లా. మల్లికార్జున స్వామి గొల్ల కేతమ్మాకి.
అన్నో మల్లేశన్న, అన్నో మల్లేశన్న, అన్న మల్లన్న, అన్న మల్లన్న, అన్న మల్లేశన్న. చల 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 అన్న మల్లేశన్న, అన్న మల్లేశన్న, అన్న మల్లేశన్న, పుట్టంగనే ఎత్తు బంగారు అన్న మల్లేశన్న, అన్న మల్లేశన్న, అన్న మల్లేశన్న, అయ్యని కుదరాట అన్న మల్లేశన్న. మరి కొమరవెల్లి మల్లన్న, ఐలేని మల్లన్న, వలవాడ రాజన్న, నాపల్లి నరసింహస్వామి, కొండగట్టు అంజన్న, శ్రీరన్న యందు ఉండాలి. దేవాదేవులు వాళ్ళ యందు ఉండి ముట్టింది ముత్యంగా పట్టిందల్లా బంగారు నరకనక వస్తు వాహనాలు వెరగనోయి. ఎప్పటికి వారి నువ్వు ఇలా భాగ్యాలు వలనోయి. మరి గుట్టల నాయన ఎల్లవేళ భగవంతుడు అందు ఉండాలి. శ్రీరన్న కూడా మమ్మల్ని ముందుకు తీసుకుపోవాలి.
పట్టుకున్నాడు కొమ్మలు పట్టుకొని నీకు ఈ చెప్పులు కావాలంటే ఎక్కడికి పోవాలి? మాది వల్ల వాడుకోతానని ఇట్లా పోతున్నాడు దేవరాజు మల్లన్న. నారెడ్డి కుమారి పండు నారెడ్డి కొంగలతోటి మరి బలిగామడున్నది, కొమ్మలతోటి మరి కోటిగామడున్నది. మర్రి కింద కారు మీద పుట్టింది. చూస్తే కనుకోలే పెళ్లి పక్క ఉన్నది. అది చూస్తేనే సారథ్యం మీదికి చూసిండు.
పేద ప్రజల కొంగు బంగారమై కొమురవెల్లిలో నిలిచిన మల్లన్న, ప్రధానంగా శ్రీకృష్ణ యాదవ సంఘానికి సంబంధించినటువంటి కురుమ యాదవులకే కాకుండా ఈ మధ్యలో అన్ని కుల సంఘాలకు వెళ్తున్నా మా ఇంట్లో కూడా మల్లన్న పట్నాలు వేసుకుంటున్నాం అని చెప్పని వివిధ కులాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మల్లన్నను ఆరాధిస్తూ మా పేద ప్రజల కొంగు బంగారమైన తండ్రి మీకు మా మొక్కులు చెల్లిస్తున్నాం, మా కోరిన కోరికలు తీర్చమని చెప్పి కోరగానే అనేక మందికి పట్నాలు వేసుకుంటామని కూడా మొక్కేటువంటి కార్యక్రమంలో ఈరోజు అంగరంగ వైభవంగా అనేక గ్రామాల్లో ఒగ్గు కళాకారులకు సంబంధించి పట్నాలు వేయడానికి ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి డప్పు వాయిద్యాలే కాకుండా చక్కటి స్వామివారు మెచ్చేటువంటి పట్నాన్ని వేసి కొన్ని ప్రాంతాల్లో 3 రోజులు, కొన్ని ప్రాంతాల్లో 5 రోజులు, కొన్ని ప్రాంతాల్లో ఒక రోజు కూడా 2 రోజులు, 2 రోజులు 4 రోజులు ఎల్లమ్మ తల్లి పట్నం కూడా అనేక ఇట్లే చేస్తున్నట్టుగా ఈరోజు పట్నాల పండుగ చేసుకుంటూ ఆ మల్లన్నను మెప్పిస్తూ స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం నిజంగా ఆనందదాయకం, శుభదాయకం అన్నమాట ఈ సందర్భంగా చెబుతూ ఈ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులు మీతో పాటు మాతో పాటు ప్రాంత ప్రజలందరికీ ఆ దీవెనలు అంది మరి సుఖమయ జీవితంతో ఆనందమయ జీవితం మనం ముందుకు పోయే విధంగా చక్కటి వర్షాలు సమృద్ధిగా ఈ వర్షాకాలంలో పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖమయ జీవితంతో ఆనందమయ జీవితంతో అష్టైశ్వర్య ఆయుర్వేదంతో ఉండాలని చెప్పని ఈ మారుపాక మల్లన్న స్వామి సందర్భంగా నేను ప్రార్థన చేస్తూ వేడుకుంటూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం అనేక సందర్భాలు అనుకుంటాం, ఇంత చక్కటి ఈ మారుపాక ఆలయం మల్లికార్జున స్వామి కోసం నిర్మించుకున్నామంటే మన కులం యొక్క బలం, బలగం యొక్క తీరుని ఈరోజు మీరు చూపించిందని చెప్పిన సందర్భంగా చెప్తూ, కులం అంటే
మల్లికార్జున స్వామికి.
మనము కులాల వారిగా చూసినప్పుడు కుల బలం కానీ కులం యొక్క బలగం కానీ ఎప్పుడు తెలుస్తుందంటే మంచి కానీ లేకపోతే ఇతరత్ర సందర్భంగా కానీ తెలుస్తుంది. ఈరోజు ఇక చక్కటి ఇంత మంచి కార్యక్రమానికి బలం తెలిసింది, బలం అందుకే ఈ బలం బలగం ఈ మల్లికార్జున స్వామి కోసం నిలబడ్డదంటే ఆ స్వామివారి ఆలోచన అనేది ఈ సందర్భంగా చెబుతూ, కులాల సమూహం కూడా ఉండాలి, గ్రామాల సమూహం ఉండాలి, అందరూ ఒకరి కష్టాల్లో మరొకరు తోడై మనందరూ.
మారుపాక గ్రామంలో యాదవ సంఘ కుల ఆధ్వర్యంలో మారుపాక గ్రామంలో మల్లికార్జున స్వామి దేవాలయాన్ని నిర్మించుకొని విగ్రహ ప్రతిష్టాన చేసుకొని గత 2వ తారీఖు నుండి 17వ తారీఖు దాకా ఎల్లమ్మ పట్నాలు, మల్లమ్మ పట్నాలు, అలాగే పోచమ్మ బోనాలు, మల్లన్న పట్నాలు మండపము నిర్మించుకొని ఘనంగా వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇటు కార్యక్రమంలో మన పాల్గొన్నటువంటి గ్రామస్తులకు మరియు యాదవ కుల బాంధవులకు అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ ఇటు కార్యాన్ని ఇంత ఘనంగా నిర్వహించుకోవడం మనకు చాలా అదృష్టం. ఏదైనా కార్యక్రమం చేసుకోవాలంటే కొమరవెల్లి పోయేది ఉండే, ఇప్పుడు మన ఊళ్ళోనే ఇంత దాదాపుగా కోటి రూపాయలతోని ఎవరిని ఆశించకుండా ఇంటింటికి చందా రూపంగా వసూలు చేసుకొని ఇంత ఘనంగా టెంపుల్ నిర్వహించుకున్నాము. వీరికి ఎలాంటి సహాయ సహకారాలు ఉన్నా కానీ మేము అందుబాటులో ఉంటాము. ఇంతకుముందు కూడా మేము ఈ మల్లన్న గుడి కొరకు బోరు మోటార్ కూడా ఇవ్వడం జరిగింది. యాదవ సంఘం కొరకు కూడా మేము కంపౌండ్ వాళ్ళు వాళ్ళ కోరిక మేరకు ఇవ్వడం జరిగింది. ఇంకా మున్ముందు కూడా ఏమన్నా అవసరాలు ఉన్నట్టుంటే మా అవసరం ఉన్నట్టుంటే ఎప్పటికీ వీళ్ళకు తోడుగా ఉంటామని తెలియజేస్తూ మీ మల్లన్న అటువంటి దీవెనలు ఈ ఊరి గ్రామస్తులకు మరియు యాదవ సంఘాలకు అందరికీ ఉండాలని ఆ కొమరవెల్లి మల్లన్న దీవెనలు మరియు ఎల్లమ్మ, పోచమ్మ మరియు మా మల్లికార్జున స్వామి ఆశీస్సులు మన గ్రామ ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటూ ఇట్టి కార్యక్రమం మమ్మల్ని ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్క యాదవ సంఘ కుల బాంధవులకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జై మల్లన్న.
మారుపాక గ్రామంలో శ్రీ ఐలవేణి మల్లికార్జున స్వామి మరియు ఇప్పుడు కొత్తగా మేము కొలుసుకున్న పేరు మారుపాక మల్లికార్జున స్వామి. ఇట్టి మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవానికి హాజరైనటువంటి గ్రామ ప్రజలు మరియు ఇతర గ్రామాల నుండి వచ్చిన ప్రజలు, మా ప్రజాప్రతినిధులకు మాకు వచ్చినందుకు బాగా చాలా సంతోషం ఉన్నది. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా కుల బాంధవులు, గ్రామ ప్రజలు కానీ మా యాదవ సంఘ కులం తరపున వాళ్లకు రుణపడి ఉంటామని కోరుకుంటూ, అదేవిధంగా మా ఎంపీపీ గారు మా మల్లికార్జున స్వామి గుడికి బోరు ఇప్పించడం జరిగింది. వారికి వారి కుటుంబానికి శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఎప్పుడూ తోడు ఉండి మల్లికార్జున స్వామి వారి కుటుంబాన్ని కాపాడాలని మా యొక్క యాదవ సంఘ కుల సభ్యుల తరఫున కోరుతున్నాం.
తేదీ 5, 6, 7 తారీఖున విగ్రహ ప్రతిష్టలు జరిగినాయి. 9వ తారీఖు నాడు పోషమ్మ పండుగ, పోషమ్మ బోనాలు తీసుకున్నాము. 16, 17, 16 తారీఖు నాడు పుట్ట బంగారము, బియ్యం సుంకుపట్టుడు చేసుకున్నాము. 17 తారీఖు నాడు కళ్యాణం జరుగుతుంది. దీనికోసం మా పెద్దలు ఆదిశీనన్న, చెన్నమనేని విశాఖరావు గారు వీళ్ళు రావడం జరిగింది. అందులో మా బాబాయ్ ఎంపీపీ గారు రావడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున వీళ్ళందరూ మాకు తోడుండి ముందుకు దోసి బాగా పెద్ద ఎత్తున భారీగా చేసుకున్నందుకు చాలా సంతోషం.